omsrimaatrenamaha. Welcome to our channel. ఈ వీడియోలో వచ్చేసి విజయవాడ durgamma mukkupuduka ఎవరు ఇచ్చారో మీకు తెలుసా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ మటుకు ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఉంచుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే జై durgamma అని కామెంట్ చేయండి. విజయవాడ durgamma mukkupuduka ఎవరు ఇచ్చారో తెలుసుకుందాం. ఒకరోజు ఇలా జరిగింది. krishnamma భూమి మీద ప్రవహిస్తూ బెజవాడ చేరుతుంది. సముద్రంలోకి కలవడానికి వెళ్తుండగా కృష్ణానదికి అడ్డుగా indrakeelaadri parvatham ఉంటుంది. దాంతో krishnamma indrakeelaadri పర్వతానికి నమస్కరించి నాకు దారి ఇవ్వండి అని ప్రార్థిస్తుంది. దానికి indrakeelaadri parvatham, నేను ఎన్నో సంవత్సరాలు తపస్సు చేయడం వల్ల durgamma నా భక్తి మెచ్చి నాపై కొలువుంది. ఇప్పుడు నేను దారి నీకు ఇస్తే నువ్వు ఈ indrakeelaadri పర్వతానికి ఇబ్బంది తెచ్చి పెడతావేమో అని అంటుంది. అప్పుడు krishnamma కొండపై ఉన్న దుర్గమ్మని ప్రార్థిస్తుంది. దాంతో కనకదుర్గమ్మ కరుణించి నువ్వు అనుకున్నది జరుగుతుంది, కానీ నాకు నీ దగ్గర నుంచి ఒకటి కావాలి అని అడుగుతుంది. durgamma అడగగా అందుకు krishnamma సరే ఇస్తాను అని అనడంతో durgamma ఇంద్రకీలాద్రిని నువ్వు ఏం చేయకుండా ఇలా వెళ్ళవచ్చు అని చెప్తుంది. ఈ ఇంద్రకీలాద్రికి ఒక బెజ్జం ఉంది, ఆ బెజ్జం ద్వారా నువ్వు ప్రవహించి సముద్రంలో కలవచ్చు అని చెబుతుంది. అలా చెప్పడంతో దానికి krishnamma అంగీకరించి మీకు నా దగ్గర నుండి ఏమి కావాలో చెప్పండి అని అడుగుతుంది. అలా అడగగా durgamma చిరునవ్వుతో నీ mukkupuduka చాలా అందంగా ఉంది, నాకు అది అరువుగా ఇస్తావా అని అనడంతో krishnamma సరే అని దుర్గమ్మకి ముక్కు పుడకను అరువుగా ఇస్తూ ఇలా అంది. ఈ కలియుగం అంతమయ్యే సమయంలో నేను కొండ మీదకు ఎగసి నా ముక్కు పుడకను నేను తీసుకుంటాను అని చెప్పింది. indrakeelaadri parvatham బెజ్జంగుంట ద్వారా krishnamma ప్రవహించి సముద్రంలో కలిసిపోతుంది. అలా బెజ్జవాడగా పిలువబడి ఇప్పుడు బెజవాడగా పేరు పొందింది. ఎప్పుడైతే కృష్ణానది నీళ్లు అమ్మవారి ముక్కు పుడకను తాకుతాయో అప్పుడు కలియుగ అంతం ఏర్పడి భూమి అంతమైపోతుందని అందరూ భావిస్తారు. ఈ వీడియోలో అమ్మవారి mukkupuduka గురించి తెలుసుకున్నాం కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోలో మరో విధంగా కలుద్దాం. అందరికీ బాయ్, సెలవు, శుభం.